హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of onpassive. Founders యొక్క వీడియోలో రీసెంట్గా మన క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, అలాగే ధిల్లాన్ సార్ కానివ్వండి, ఫేస్బుక్లో కొన్ని మోటివేషనల్ పోస్ట్స్ అనేవి పెట్టారన్నమాట. మన జీవితంలో సక్సెస్ అవ్వడానికి మనం చేయాల్సిన పనులేంటి, మనం తట్టుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది కూడా వాళ్ళైతే మనకి చెప్పడం జరిగింది పోస్ట్ రూపంలో. వాటి గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఏదైనా సరే మనం సక్సెస్ అవ్వాలంటే మనకి మోటివేషన్ అనేది అవసరం అన్నమాట. మోటివేషన్ కావాలంటే ఖచ్చితంగా మనం పెద్దవాళ్ళ మాట ఖచ్చితంగా వినాలి. కాబట్టి వాళ్ళు పెట్టిన పోస్టులో మనకేం అర్థమైంది అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక రిక్వెస్ట్ ఉంది. డిజిటల్ ప్రశాంత్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన మంచిర్యాల ప్రశాంత్ కాకుండా డిజిటల్ ప్రశాంత్ అంటే భద్రాచలంలో ఉన్న ప్రశాంత్ ఎవరైతే ఉన్నారో ఆయన యూట్యూబ్ ఛానల్ అనేది హ్యాక్ అయిందంట, మొబైల్ కూడా క్రాష్ అయిందంట. దాదాపు 11,000 సబ్స్క్రైబర్స్ దాకా ఉన్నారు. ఎవరో కొత్త థర్డ్ పార్టీ వ్యక్తి అతని ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ పెడుతున్నారు. అంటే ఫోటోషాప్ గురించి కానివ్వండి, అలాగే మిగతా వాటి గురించి కానివ్వండి, ఇతని ప్రయాణం లేకుండా, అంటే ఇతను ఏమి చేయకుండానే అవి ఆటోమేటిక్గా పోస్ట్ అవుతుంది. ఎందుకంటే హ్యాక్ అయింది అతని యూట్యూబ్. నాకైతే పర్సనల్గా మన వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది. నేను 2 డేస్ బ్యాక్ చెప్పాలి, బట్ మార్నింగ్ కాబట్టి కంగారులో మర్చిపోయాను. అందుకే ఈరోజు గుర్తు తెచ్చుకుని మరి చెప్పడం జరుగుతుందన్నమాట. అతను ఇంకోటి ఏం వార్న్ చేశాడంటే, కుదిరినంత వరకు మన ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా జాగ్రత్తగా మీ యొక్క మెయిల్స్ని అన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఎందుకంటే హ్యాక్ అవుతున్నాయి అని చెప్పి నాకైతే మీకు ఒకసారి వార్నింగ్ అనేది ఇమ్మని అనమాట. దాని గురించి నేను మీకు ముందుగా చెప్తున్నాను. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, జీమెయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. జీమెయిల్ మీరు పాస్వర్డ్ తప్పు పెట్టుకున్నా, అంటే ఈజీగా పాస్వర్డ్ అనేది ఎవరైనా తీసేలాగా ఉన్నా సరే, లేదంటే వాటికి ఉన్న సెక్యూరిటీ పెట్టుకోకపోయినా సరే, ఖచ్చితంగా మీ పాస్వర్డ్ వేరే వాళ్ళు హ్యాక్ చేసి మీ జీమెయిల్ హ్యాక్ చేస్తారు. మీ జీమెయిల్ హ్యాక్ చేస్తే మీ మొబైల్లో ఉన్న డేటా, మీ ఫొటోస్, మీ వీడియోస్, పర్సనల్ సంబంధించిన అన్నీ కూడా వాళ్ళకి షేర్ అవుతాయి అన్నమాట, మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ అన్నీ. కాబట్టి జాగ్రత్తగా 2 స్టెప్ వెరిఫికేషన్ అన్నీ చేసుకోండి. జీమెయిల్ ఎలా సెక్యూర్గా ఉంచుకోవాలనేది యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు చాలామంది మీకు జీమెయిల్ సెక్యూర్గా ఎలా ఉంచుకోవాలో చెప్తూ ఉంటారు. దాన్ని ఫాలో అయ్యి మీ జీమెయిల్ ముందుగా సెక్యూర్గా ఉంచుకొని మన ప్రశాంత్ పడిన ఇబ్బంది మీరు పడకూడదని చెప్పి మన ప్రశాంత్ మనకి ఒకసారి వార్న్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎంత యూట్యూబర్ అయినా సరే, ఎవరైనా సరే హ్యాకర్ల చేతిలో పడ్డామంటే మన చేతిలో ఏముండదన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవడం మన యొక్క బాధ్యత. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి కూడా వెళ్ళిపోదాం. ఇక్కడ ధిల్లాన్ సార్ ముందుగా ఏం పెట్టారంటే, ప్రజలు మీపై రాళ్ళు వేస్తారు, వాటిని వెనక్కి విసరకండి, వాటిని సేకరించండి, వాటితో మీరు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా వర్డ్ అనేది. దీన్ని ఇంకా క్లారిటీగా మనం చెప్పుకున్నట్టే చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం చాలా రకాలుగా అంటున్నారు. ఏంటి మీరు ఏ పనికి చేత కాదు, మీరు ఏ పని చేయలేరు, మీ జీవితంలో సక్సెస్ అవ్వలేరు, నువ్వు ఎందుకు పనికిరావు, అసలు నీకేమీ రాదు. ఈ రకంగా చాలామంది మనకు చాలా రకాలుగా మాటలతో రాళ్ళు వేస్తారన్నమాట. రాళ్ళు అంటే రాళ్ళు ఎవరు విసరు కదండి, క్యాజువల్గా మాటలతో రాళ్ళు విసురుతారు. దాన్ని మనం తిరిగి ఇస్తే, అంటే నువ్వెవడ నాకు చెప్పడానికి, నీకెందుకు నేను చెప్పాలి, ఈ రకంగా మనం వాళ్ళని వాదన చేయడం వల్ల టైం వేస్ట్ తప్ప ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి వాటిని మనం తీసుకుందాం. అంటే వాళ్ళు ఏమన్నారా దాన్ని అన్నీ మనం తీసుకొని దాన్ని ఉంచుకొని మైండ్లో పెట్టుకొని మనమైతే ఇంకా గట్టిగా సక్సెస్ అనేది అయ్యి వాళ్ళకి చూపిద్దాం. అంటే ఒక సామ్రాజ్యాన్ని నిర్మించి వాళ్ళకి చూపించినప్పుడు, అరే మనం ఏమీ కాదన్నాడు ఈరోజు పలానా షాప్ పెట్టాడే, అరే మనోడు ఏది కాదనుకున్నాడు, మనోడు కొద్దిగా మెకానిక్ అయ్యాడే, అరే మనోడు మంచిగా చదువుకున్నాడే, ఈ రకంగా వాళ్ళ మైండ్ సెట్లోంచి ఆ యొక్క ఏవైతే వాళ్ళు ఇచ్చిన రాళ్ళు, మాటలతో ఇచ్చిన రాళ్ళు అయితే ఉన్నాయో వాటితో మనం సామ్రాజ్యాన్ని నిర్మించి మనం సక్సెస్ అయినట్టు వాళ్ళకి చూపించాలి. అప్పుడు కదా మనం గర్వపడేది, అంతేనా? చిన్న ఉదాహరణ చెప్తాను, మళ్ళీ ఏది చెప్పినా సరే మీ గురించే చెప్తున్నారు అనద్దు, ఎందుకంటే నా జీవితంలో నాకున్న ఎగ్జాంపుల్స్ చాలా ఎక్కువైపోయినాయి, తప్పట్లేదు. అందుకే నేను దాదాపు 14 సంవత్సరాల వరకు, అంటే నా చిన్నప్పటి నుంచి ఒక 14 సంవత్సరాల వరకు చాలా రకాల పనులు చేసి ఒక దగ్గర లాస్ట్కి వచ్చానమాట మిషన్ మెకానిక్ ఫీల్డ్లోకి. మీ అందరికీ తెలిసిందే. అక్కడ 4 సంవత్సరాలు చేసిన తర్వాత నాకు ఓన్గా షాప్ పెట్టుకోవాలనిపించింది. ఎందుకంటే అంతకుముందు 2 సంవత్సరాలు చేశాను గతంలో ఆయన దగ్గరే, మళ్ళీ ఒక 4 సంవత్సరాలు చేశాను. నాకు మా ఫ్రెండ్కి ఓన్గా షాప్ పెట్టుకోవాలని అనిపించింది. అక్కడ ఉన్న శాలరీ ఎంత 10,000. ఇప్పుడు మేము షాప్ పెట్టుకొని మేము సంపాదిస్తుంది ఎంత, అదే 10,000. కానీ 2 రకాల తేడాలు ఉన్నాయి. ఒకరి కింద పని చేస్తున్నాం అనడానికి ఒక రకంగా ఉంటుంది, నీకు షాప్ ఉంది అనడానికి ఒక రకంగా ఉంటుంది అన్నమాట. చూసారా, చాలా తేడా ఉంది కదా, వ్యత్యాసం. ఒకరి దగ్గర పని చేసినప్పుడు అంటే మనకి ఎప్పుడు సెలవు కావాలన్నా, మనకి ఏదైనా ఇబ్బంది అయినా, మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయినా సరే ఆయన మీద ఆధారపడాలి. కానీ మనం ఓన్గా షాప్ తీసుకున్నప్పుడు జస్ట్ మనం ఫ్రెండ్స్తో కలిపి షాప్ పెడితే ఫ్రెండ్ని అడిగితే చాలు, లేదా మనం ఓన్గా పెట్టుకున్నట్టయితే ఏదైనా మన ఓన్ రిస్కే ఉంటుంది. కాబట్టి ఏదైనా భారమైన బాధ్యతైనా మన మీద వేసుకుంటేనే ఆ సక్సెస్ అనేది మనం కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తుందన్నమాట. ఓకేనా? మేము ఏదో మోటివేట్ చేయడం గురించి కాదు, బట్ మీకు క్లారిటీగా అయితే చెప్పడం కోసం చిన్న ఎగ్జాంపుల్ అయితే తీసుకున్నా. ఓకేనా? మన క్రిస్ జాన్సన్ సార్ కూడా ఒక వీడియో పెట్టారు, అది కూడా ఒకసారి చూపించేస్తాను మీకు. చూసారండి, ఇక్కడ ఆయన నిన్న రీసెంట్గా ఒక వీడియో అనేది పోస్ట్ చేశారు. ఆ వీడియోలో చాలా మీనింగ్ ఉంది. ఈ డాగ్ చూసారా, ఈ డాగ్ పైన ఓనర్ అనే వాళ్ళు పైన ఉన్నారన్నమాట, అంటే డాబా పైన ఉన్నారు. ఈ డాగ్ పైకి వెళ్ళాలంటే ఖచ్చితంగా నిచ్చెన ఎక్కి వెళ్ళాలి. మెట్లు అనుకోండి ఏ కుక్క అయినా సరే ఈజీగా ఎక్కేస్తుంది, కానీ నిచ్చెన ఎక్కాలంటే దానికంటూ ఒక థీరీ ఉండాలన్నమాట. అంటే కరెక్ట్గా స్టెప్స్ ఎక్కడ వేయాలి ఏంటి అనేది మొత్తం చెక్ చేసుకుని 1కి 4 సార్లు ఆలోచించి పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఎలా పడితే ఎక్కితే ఎన్నిసార్లు ఎక్కినా సరే కింద పడుతుందన్నమాట. ఇక్కడ మన క్రిస్ జాన్సన్ సార్ ఏం పెట్టారు, నెవర్ గివ్ అప్, ఎప్పుడు ఓటమిని ఒప్పుకోవద్దని పెట్టారు. ఇప్పుడు మూడోసారి అంటే 2-3 సార్లు అయితే ప్రయత్నం చేసిన తర్వాత నాలుగోసారి ఆటోమేటిక్గా దానికి అర్థమైంది, ఆహా నేను ఇలా కాలేస్తే ఖచ్చితంగా పడతాను, కాబట్టి వేసిన స్టెప్ 1కి 2 సార్లు చెక్ చేసుకుని వెయ్యాలి అని చెప్పి చెక్ చేసుకున్నదైతే స్టెప్ వేసింది. నాలుగోసారి ఖచ్చితంగా అది పైకి వెళ్ళింది అనమాట. అలాగే మన జీవితంలో కూడా మనం వేసే తప్పటడుగులు, అంటే మనం కొన్నిసార్లు సరైన అడుగులు వేయకుండా మనం వేసే తప్పటడుగుల వల్ల మనం ఎంత ఎత్తు ఎదిగినా సరే మళ్ళీ ఆటోమేటిక్గా కిందకు పడతాం. ఆ కిందకు పడకుండా మనం పైకి వెళ్ళాలంటే మనం వేసే అడుగు 1కి 4 సార్లు చెక్ చేసుకొని, ఆహా మనం ఇలా ఒక పని చేయాలనుకుంటున్నాం, ఈ పని కరెక్టా కాదా, ఈ పని చేయడం వల్ల మనకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఈ పనిలో మనం ముందుకెళ్ళే కొలది మనకేమైనా బిజినెస్ అనేది పెరుగుతుందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. రియాలిటీలోకి వచ్చినట్టయితే మన యాస్ సార్ కూడా ఒక తప్పటడుగు అనేది వేయడం జరిగింది. ఏంటి అంటే మనకున్న ఆన్పేస్ యొక్క స్ట్రాటజీని మొత్తం ఆయన వేరే వాళ్ళ మీద పెట్టడం వల్ల, అంటే వేరే వాళ్ళకి అప్పచెప్పడం వల్ల, వాళ్ళు వేసిన తప్పటడుగు వల్ల మన యాస్ సార్కి ఇబ్బంది అయింది. ఎందుకంటే టాప్లో మనం ఉన్నాము, కానీ మన కింద వాళ్ళు మనకు మోసం చేసినప్పుడు మనం వేసే అడుగుల కన్నా వాళ్ళు వేసే అడుగులే కొంచెం డిఫరెంట్గా పడడం చేత మనం అంత హైట్కి వెళ్ళి కూడా ఒకేసారి జారి కింద పడడం జరిగింది. మన యాస్ సార్ ఆల్రెడీ రీసెంట్గా మన పాపప్లో కూడా చెప్పారు, ఏంటి కొండ దిగువ భాగంలో మనకి సక్సెస్ అనేది నేర్పిస్తుంది. అంటే కొండ నుంచి కింద పడితే మనకి కొండ సక్సెస్ నేర్పిస్తుంది. ఎందుకంటే కొండ నుంచి కింద పడ్డామంటే మళ్ళీ కొండ ఎక్కడానికి ప్రయత్నం చేస్తాం కదా. ఏంటి ఇప్పుడు డాగ్ అనేది పైకి ఎక్కింది సరే, కుక్క అనేది పైకి ఎక్కింది, ఆ రకంగానే ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు కింద పడితేనే ఇంకా స్ట్రాంగ్గా, ఇంకా గట్టిగా, ఇంకా బలంగా మనం పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తామన్నమాట. యాజ్ సరే యాజ్ సార్ నోటితో చాలా విషయాలు అనేది ఒప్పుకుంటూ ఉంటారు కొన్నిసార్లు. ఎందుకంటే నేను ఇలాగ తప్పు చేశాను, దానివల్ల నాకు ఇప్పుడు ఫలితాన్ని అనుభవిస్తున్నాను, నాతో పాటు మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు, అదే నాకు కొద్దిగా బాధగా అనిపిస్తుందని యాజ్ సరే చాలాసార్లు అయితే మనకు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి వర్క్ని బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారని మాత్రమే మనకు తెలుసు, కానీ ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏం తెస్తున్నారు అనేది ఏ ఒక్కరికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియదు. కాబట్టి చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ నిరాశగా ఉండడం జరుగుతుంది. ఇంకెంతకాలం పడుతుందండి, మనం అందరం ఎక్స్పైర్ అయిన తర్వాతే మన కంపెనీ వస్తుందన్న టైప్లో కూడా చాలామంది ఫౌండర్స్ అయితే కింద కామెంట్స్ పెడతా ఉన్నారు. ఒకటండి, ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు, ఇది సామెత మీ అందరికీ తెలిసే ఉంటుంది. కంపెనీ మనకి డబ్బులు ఇస్తుంది ఓకే, కానీ ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవడం, హెల్త్ పరంగా ఏమైనా ఇబ్బందులతో చూసుకోవడం అది మన ప్రాబ్లం కదా, అది కంపెనీ మీద ఎందుకు రుద్దుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు అన్నమాట. ఎవరికి దగ్గు వచ్చినా, ఎవరికి తుమ్ము వచ్చినా, ఎవరికి వాంతి వచ్చినా అది కంపెనీ వచ్చి చేయదు కదండి, అది మన ఓన్గా మనం తెచ్చుకున్న వ్యాధులు ఇవన్నీ. ఓకే, ఇప్పుడు నాకు కాలు పెయిన్ వచ్చింది, భుజం పెయిన్ వస్తుంది, మధ్య మధ్యలో దగ్గులు ఇవన్నీ వస్తాయి, ప్రతి ఒక్కరికి అన్నీ వస్తాయి. ప్రతి దానికి కంపెనీ నాకు వచ్చి దగ్గుతున్నప్పుడు చెయ్యట్లేదు, తుమ్ముతున్నప్పుడు కళ్ళు మూయలేదు, ఇవన్నీ మనం చెప్పకూడదండి. ఏదైనా సరే అది ఓన్గా మనం చేసుకున్నదే కొంచెం ఉంటుంది. కంపెనీ లేట్ చేస్తుంది, కంపెనీ లేట్ అవుతుందని అందరికీ తెలుస్తుంది కదా. కాబట్టి ఇలాంటి టైంలో మనం ఏం చేసుకోవాలి, మన హెల్త్ పరంగా మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నామో, మనం వర్క్ పరంగా ఎంత పర్ఫెక్ట్గా మన పనులు మనం చేసుకుంటున్నాం అనే దాని మీద ఫోకస్ చేయండి. అంతేగాని మిగతా మిగతా విషయాలన్నీ కంపెనీ మీద రుద్ది, కంపెనీ వచ్చేలోపు చాలామంది చనిపోతున్నారు, వచ్చేలోపు పోతామేమో, ఇంకొస్తుందా రాదా, ఈ టైప్లో క్వశ్చన్స్ అడుగుతున్నారు. అది పోతామేమో అని నమ్మకం మీకు ఉందంటే ఆల్రెడీ మీకు ఏదో హెల్త్ పరంగా ప్రాబ్లం ఉన్నట్టే కదా. ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకుని ముందు, అప్పుడు పోరు, మీరు బతుకుంటారు. అంతేగాని కంపెనీ మీద రుద్దొద్దు, ప్రతిదాన్ని తీసుకొచ్చి ఆన్పేస్ వస్తే నేను బతుకుతా, ఆన్పేస్ రాబోతే చచ్చిపోతా, ఈ టైప్ మైండ్ సెట్ వద్దండి. కంపెనీని మనం ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా మనం బతకాలి. అదొక కొన్ని నెలలు లేట్ అవుతుందా, కొన్ని రోజులు లేట్ అవుతుందా, ఎప్పుడు దాకా వస్తుంది అనేది ఎవరికి కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంకా క్లారిటీ అనేది పూర్తిగా రాలేదు. అలాగని చెప్పి సంవత్సరాలు సంవత్సరాలు పట్టదు, నెల నెలలు పట్టదని సార్ చెప్పారు. కాబట్టి మనకు నెలల నెలలు అయితే పట్టదు, కానీ ఎన్ని నెలలు పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా మనకి ఇంకా పర్టికులర్గా డే టు టైం అనేది నా సొంతంగా కూడా నేను చెప్పే పరిస్థితి అయితే కాదన్నమాట. కాబట్టి మీరు అర్థం చేసుకుంటా అనుకుంటున్నాను.
ఎవరు చేసిన తప్పుకి వాళ్ళే బాధ్యులు. కాబట్టి ఎవరో ఏదో అయిపోయారని చెప్పి మేము అయిపోతామని చెప్పి భయపడడం ఏదైతే ఉందో మీరు పక్క వాళ్ళని అనుసరిస్తున్నారని అర్థం. పక్క వాళ్ళని కాదండి, మీకు మీరు అనుసరించాలి. రాజైనా మంత్రి అయినా, అలాగే మనం మంచిగా ఎదగాలన్నా మంచిగా నాశనం అవ్వాలన్నా ఏదైనా సరే మన చేతిలోనే ఉంటుందన్నమాట. అది మనం నిలబెట్టుకునే దాన్ని బట్టే ఉంటుంది. దాన్ని మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నేను అందరినీ యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్కరిని, అంటే నా యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని, వీళ్ళందరూ మన ఫ్రెండ్సే, వీళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్సే, కాబట్టి ప్రతిరోజు వాళ్ళని మోటివేట్ చేద్దామని చెప్పి నేనైతే ఒక వీడియో అయినా సరే చేయడం జరుగుతుంది. అంతేగాని డబ్బులు రాని దానికి వీడియోలు చేసుకోవడం వల్ల నాకు టైం వేస్ట్ తప్ప ఏముంది చెప్పండి, అంతే కదా. రోజుకు 2 గంటలు 3 గంటలు టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. కానీ ఒక రోజుకు ఒక 10 నిమిషాలు నా వాయిస్ మీకు వింటే కొంచెం ఉత్సాహం వస్తుంది, మీ వర్క్స్ మీరు వెళ్తారని చెప్పి ప్రతిరోజు నేను మోటివేట్ చేస్తూ ఉన్నాను. అర్థం చేసుకోండి, కంపెనీ వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుంది ఎలా వస్తుంది అనేది ఇంకా మన పర్టికులర్గా డే టు టైం అనేది ఎవరు కూడా చెప్పే పరిస్థితులు లేరు. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టి ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పిన వీడియోలో ఉన్న ఏవైతే మోటివేషన్ వర్డ్స్ ఉన్నాయో అన్నీ మీ లైఫ్లో ఎంతో కొంత యూస్ అవుతాయని మీరు అర్థం చేసుకొని ఆ రకంగా అయితే మీ లైఫ్ను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సక్సెస్ అనేది ఏమీ ఈజీగా రాదు. సక్సెస్కి షార్ట్ కట్స్ కూడా ఉండవు. అంటే సక్సెస్ అవ్వడానికి షార్ట్ కట్ ఎప్పుడు కూడా ఉండదన్నమాట. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలంటే టైం వృధా చేసుకోవాలి, మీ శ్రమ ఎక్కువ పెట్టాలి, బాధ్యతలు పెరుగుతాయి, భారాలు పెరుగుతాయి, టెన్షన్స్ పెరుగుతాయి, అన్నీ పెరిగితేనే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని సక్సెస్ అవ్వడానికి షార్ట్ కట్స్ అనేవి ఏమీ ఉండదు. రాత్రి రాత్రి ఎవరు కోటీశ్వరులు అయిపోరు, అది అయిపోయినా సరే అది ఎక్కువ కాలం నిలవదన్నమాట. ఓకేనా? మీ అందరు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో నేను చెప్పిన సబ్జెక్టు మీకు మంచిగా అనిపించింది, హ్యాపీగా ఉన్నారు, మీకు జీవితంలో ఏదో ఒకటి చేయాలనే ఇంట్రెస్ట్ వచ్చింది అన్నట్టు మీకు అనిపించినట్లయితే ఖచ్చితంగా కింద ఎస్ అని పెట్టండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి మీకు ఒక హార్ట్ సింబల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you founders. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.